Dhanvantari Jayanti సందర్భంగా నెల్లూరు నాయి బ్రాహ్మణ ధన్వంతరి జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో తాళ్లూరు రాము అధ్యక్షతన నెల్లూరు నగరంలో నాయి బ్రాహ్మణులు భారీ ర్యాలీ చేపట్టారు. గాంధీబొమ్మ దగ్గర నుంచి పురమందిరం వరకు భారీ ఎత్తున మేళ తాళాలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా తాళ్లూరి రాముతో పాటు ప్రముఖులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కిన్నెర మాలకొండయ్య, వినుకొండ వెంకటేశ్వర్లు, మోమిడి వెంకటేశ్వర్లు, కోసూరు హజరత్తయ్య, వెంకట సుధీర్, చెన్నుపల్లి వెంకటప్రసాద్, బాలకోటయ్య, తంబి వీరరాఘవులు, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలో మొట్టమొదటి మొట్టమొదటి వైద్యులు ధన్వంతరి గారు. ధన్వంతరి భగవాన్ ఆయన యొక్క ఈ వైద్యాన్ని ఏదైతే ఉందో మొట్టమొదటి వైద్యం చేసినటువంటి ఈ ప్రపంచ చరిత్రలో ఈ భూమి మీద మొట్టమొదటి వైద్యం చేసినటువంటి ధన్వంతరి భగవాన్లు. ఆయన నాయబ్రాహ్మణులైనటువంటి ఆరాధ్య దైవం. ఏదైతే ఈ వైద్యం ఏదైతే ఉందో ఆ వైద్యాన్ని కూడా మొట్టమొదటి నుంచి కూడా చేసేది నాయి బ్రాహ్మణులే. అటువంటి నాయి బ్రాహ్మణుల ఆరాధ్య దైవమైనటువంటి ధన్వంతరి భగవాన్ జయంతి ఉత్సవాలు ఈరోజు నెల్లూరు పురమందిరంలో అంగరంగ వైభవంగా నాయి బ్రాహ్మణులందరి పెద్దలందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. అదేవిధంగా కార్తీక మాసం సందర్భంగా కూడా కార్తీక మాస వనభోజనాలు కూడా ఇక్కడ టౌన్ హాల్ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్ క్యాంపు, ఉచితంగా మెడికల్ క్యాంపు జయభారత్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉదయం నుంచి కూడా మెడికల్ క్యాంపు ప్రారంభం చేసి ఉన్నాము. అక్కడ అన్ని రకాలైనటువంటి వైద్య సేవలు కూడా అందరికీ కూడా ఉచితంగా చేస్తూ వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఈరోజు ఈ Dhanvantari జయంతి మరియు కార్తీక మాస వనభోజనాలు ఈరోజు నాయి బ్రాహ్మణులందరి ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన చేసే దాంట్లో అందరం కూడా సమిష్టిగా ఈ విజయాన్ని చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నాయి బ్రాహ్మణులందరి కుటుంబాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కిన్నెర మాలకొండయ్య, ధన్వంతరి కమిటీ ఉత్సవ కమిటీ సభ్యుడిని. ఈరోజు మూడో తారీఖున అంగరంగ వైభవంగా ధన్వంతరి విష్ణుమూర్తి గారి పట ఉత్సవాన్ని గాంధీ సెంటర్ నుంచి మేళతాళాలతోటి ఈరోజు బ్రహ్మాండంగా ఊరేగింపు జరగడం జరిగింది. ఈ యొక్క ధన్వంతరి సభని అందరూ కూడా నాయి బ్రాహ్మణులందరూ కూడా ఆరాధ్యదైవంగా పూజిస్తున్నటువంటి పరిస్థితి. మనిషి ప్రాణం పోకుండా ఆయుర్వేద వనమూలికలతోటి కనిపెట్టినటువంటి ఆ యొక్క మహానుభావుడు ధన్వంతరి విష్ణు. ఆ యొక్క విద్యని మొట్టమొదటగా ఈ భూమి మీద కనిపెట్టిన వాళ్ళ శిష్యులుగా కనిపెట్టిన వాళ్ళ వాళ్ళు నాయి బ్రాహ్మణులు. ఆనాడు ఇంగ్లీషు మందులు లేనప్పుడు నాయి బ్రాహ్మణులే అందరి ప్రాణాలని ఈ వనమూలికలతోటి కాపాడుతూ ఎంతో కాలంగా ప్రాణాలు కాపాడినటువంటి వైద్యులు నాయి బ్రాహ్మణులు. ఆ యొక్క విష్ణుమూర్తిని ఈరోజు కూడా ధన్వంతరి అనే పేరు మీద ప్రతి ఒక్క జిల్లాలో కూడా నాయి బ్రాహ్మణులు ఒక దైవ సేవా కార్యక్రమాల్లాగా ఆయన ఒక దేవుడిగా పూజిస్తూ అందరూ కూడా ఎంతో భక్తితోటి ఒక కార్యక్రమాలు చేయడం. ఈరోజు నెల్లూరులో కూడా తాళ్ళూరు రాము గారి మొట్టమొదటిగా ఆయన కంకణం కట్టుకొని అందరినీ కూడా ఒక చోట చేర్చి అందరితో సంప్రదించి మనం అందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా మనం అందరం కూడా ఈ ధన్వంతరి ఉత్సవాల్ని బ్రహ్మాండంగా జరుపుకోవాలనేటువంటి ఆలోచనతో ఆయన ముందుకొచ్చాడు. దానికి మేమందరం కూడా ఏకీభవించి అందరం కూడా ఈరోజు మా పండుగలాగా మాకు దేవుళ్ళలాగా కొలుసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు, అందులో భాగస్వాములుగా మేమందరం కూడా పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందని.
వెంకటేశ్వర్లు, నేను నాయి బ్రాహ్మణ ఎంప్లాయీస్ సొసైటీ సెక్రటరీ, జనరల్ సెక్రటరీని. మేము నాయి బ్రాహ్మణులో ఎంప్లాయీస్ ఆర్గనైజేషన్ ఒకటి ఉంది, అట్నే క్షౌర వృత్తిదారుల ఆర్గనైజేషన్ ఒకటి ఉంది, మంగళ వాద్య కళాకారుల ఆర్గనైజేషన్ ఒకటి ఉంది, ఆర్ఎంపీ ఆయుర్వేద డాక్టర్ల ఆర్గనైజేషన్ ఒకటి ఉంది. ఇవన్నీ కూడా కలిపి ఈరోజు ధన్వంతరి ధన్వంతరి జయంతి ఈనాడు ఈ టౌన్ హాల్లో మనం జరుపుకోవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. ఈరోజు ధన్వంతరి అంటే ఆయుర్వేదానికి మూల పురుషుడు. నాయి బ్రాహ్మణులందరూ కూడా ఆయన్ని కులదైవంగా భావించి ఆయనకు ఎప్పుడు ఆయన ఆయన్ని ధ్యానిస్తూ ఉంటారు. ఆయన వల్లనే ఈ ఆయుర్వేదం అనేది బాగా డెవలప్ అయింది. ఈనాడు ఈ యొక్క ఈ ఆయుర్వేదానికి మూల పురుషుడైనటువంటి ధన్వంతరి గారి జయంతి మనం జరుపుకోవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. ఈ యొక్క కార్యక్రమాన్ని రాము, సుధీరు, ఇంకా వెంకటేశ్వర్లు, బాలకోటయ్య, ఇంకా బాలకొండయ్య వీళ్ళందరూ కూడా వాళ్ళ భుజాన్ని వేసుకొని దీన్ని ఎంతో కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు కొన్ని అనివార్య కారణాల వల్ల వరదలు, తుఫాను కారణంగా నిలిపివేసి మూడో తారీఖు పెట్టుకున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం కావాలని ఆశిస్తూ.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.